Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. ఈరోజు ఎన్నో పోషక విలువలు కలిగిన రాగులు మినపప్పుతో ఇడ్లీ అలానే దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం సాధారణంగా మినపప్పు అలానే ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు దోశల్ని తయారు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఎటువంటి బియ్యాన్ని కూడా యాడ్ చేయకుండా మనం ఈ దోశల్ని తయారు చేసుకుందాం. అలానే అల్లం చట్నీని కూడా. ముందుగా ఒక గిన్నె తీసుకుని మినపప్పుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా శుభ్రంగా కడిగి మళ్ళీ అవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో గిన్నె తీసుకొని ఒక రెండు కప్పుల వరకు రాగుల్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక మనకి మినపప్పు బాగా ఒదిగవుతుంటే కనుక మూడు కప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రాగుల్ని బాగా శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత అవి కూడా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోండి. ఈ మెంతులు వేయటం వల్ల మనకి ఇంకా క్రిస్పీగా సాఫ్ట్గా కూడా వస్తాయి. వీటిపైన మూత పెట్టుకుని ఈవినింగ్ వరకు బాగా నాననివ్వాలి. అంటే మనకి ఎయిట్ అవర్స్ వరకు ఉంటే ఇంకా బాగుంటుంది. నేను మార్నింగ్ సిక్స్కి వేసాను, ఈవినింగ్ సిక్స్కి నేను కడుగుతున్నాను. ఇవి బాగా నాని చక్కగా ఉన్నాయి. ఈ రెండింటినీ కూడా బాగా కడిగి గాలించుకుని పక్కన పెట్టుకున్నాను. నేను మినపప్పులోని ఆ పొట్టు ఏమాత్రం కూడా నేను తీయలేదు. నేను జస్ట్ గాలించుకుని అంతా కూడా నీట్గా వాష్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు అది ఇష్టం లేకపోతే కనుక రిమూవ్ చేసుకోవచ్చు. నా ఛానల్లో మీకు మినపప్పు ఆ పొట్టుతో ఉన్న గారెల్ని చేశాను, ఒకసారి చూడండి. ఎందుకంటే అలా పొట్టుతో వేసుకోవడం వల్ల మనకి చాలా క్రిస్పీగా చాలా గుల్లగా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం సాల్ట్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటతో చెక్ చేసుకుంటే మన వీడియోలో చూపించిన విధంగా అలా మెత్తగా రెడీ అయిన తర్వాత మనం వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిపి ఒకసారి కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి తీస్తే చాలా చక్కగా ఫర్మెంట్ అయ్యి ఎంత బాగుందో. అలాగే వీటిని మొత్తం అంతా మరి ఒకసారి కలిపి అంతా కూడా కలుపుకుని మీకు ఏదైనా సాల్ట్ తక్కువైతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ని కానీ నెయ్యి కానీ అప్లై చేయండి. ఇప్పుడు ఇడ్లీని వేసుకుని ఈ పైన మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని పైన మూత పెట్టి స్టవ్ పైన పెట్టండి. ఇడ్లీ కుక్కర్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లపు చట్నీని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకున్నాక ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు సాయి మినపగుళ్ళను కూడా యాడ్ చేసుకున్నాను. ఎంత క్వాంటిటీ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే దీంట్లో టూ టేబుల్ స్పూన్లని మీరు యాడ్ చేసుకోండి. ఇది నాకు వన్ వీక్ వరకు వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలను కూడా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. వీటన్నిటినీ కలిపి ఒకసారి ఇలా అంతా కూడా కలిసే వరకు ఫ్రై చేసుకుని తిప్పుకుంటూ ఉండాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అల్లాన్ని బాగా కడిగి పైన పొట్టునంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకుని అల్లాన్ని కూడా వీటిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని ఎలాంటి పెంకులు కానీ ఈనెలు కానీ లేకుండా క్లీన్ చేసుకుని వేరొక స్టవ్ పైన ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని బాగా కడిగి ఈనెలు లేకుండా తీసుకుని వేరొక స్టవ్ పైన ఉడకనించి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కడాయిలో వేసుకున్నాం కదా, వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూను మెంతులను కూడా యాడ్ చేసుకుని మరి కాసేపు అంతా కూడా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఆఫ్ చేసి బాగా ఆరనిచ్చాక మిక్సీ జార్లో ఇప్పుడు వేసుకున్న దినుసులన్నీ వేసుకుని ముందుగా మనం ఉడకబెట్టుకున్న చింతపండు అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం మీకు అంత తీపి వద్దు అనుకుంటే దీంట్లో సిక్స్టీ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాక కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత సాయమినపప్పు అలానే ఆవాల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసి కరివేపాకును కూడా యాడ్ చేసి వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకున్నాక ఇవన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అల్లపు చట్నీని దీ కడాయిలో వేసి మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడి బాగా ఆరిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఒక వన్ వీక్ వరకు హ్యాపీగా వేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే వన్ వీక్ వరకు చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో పైన మూత తీసి ఆ ఇడ్లీ ప్లేట్స్ నుంచి ఇడ్లీని వేరొక ప్లేట్లోకి పెట్టి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్న ఆ ఇడ్లీ పిండిలోంచి కాస్త విడిగా వేరొక గిన్నెలోకి తీసుకుని కొంచెంగా నీళ్లు పోసుకుని దోశ పిండికి మనకి ఎంత పలచగా కావాలో ఆ విధంగా మనం వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవా కాస్త హీట్ అయిన తర్వాత ఒక గరిటె వరకు వేసుకుని దోశ బ్యాటర్ని బాగా స్ప్రెడ్ చేసుకుని దోశని వేసుకోండి. దోశ కొంచెం వేగిన తర్వాత ఆయిల్ని చుట్టూ అంచుల వైపు స్ప్రెడ్ చేస్తూ వేయండి. అలా వేయటం వల్ల మనకి దోశ అనేది ఏమాత్రం అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. అందులోనూ క్యాస్ట్ ఐరన్ తవా మీద వేస్తే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. మరి ఇంత మంచి ఆరోగ్య పోషకాలు ఉన్న ఈ రాగి దోశని పిల్లలకి వీక్లీ వన్స్ అయినా వేసి పెట్టండి. ఇది బాగా పేపర్ దోశలాగా మంచిగా ఫ్రై అయ్యి వస్తుంది. చూస్తుంటేనే మనకి చాలా టెంప్టింగ్గా కూడా ఉంటుంది. ఇంత గుడ్ క్వాలిటీ ఉన్న బ్రేక్ఫాస్ట్ని ఎవరైతే వదులుకుంటామని చెప్పండి. డయాబెటిక్తో బాధపడేవారు ఇలాంటి టిఫిన్స్ తీసుకోవడం వల్ల మార్నింగ్ మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఎటువంటి కార్బోహైడ్రేట్స్ అనేవి పెద్దగా ఉండవు. ఈ రాగుల్ని తీసుకోవడం వల్ల షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి మనకి సాధ్యమవుతుంది. అలానే ఇవి తీసుకోవడం వల్ల మనకి త్వరగా కూడా ఆకలి అనేది ఉండదు. మరి ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి.